నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో ఉన్న భారతీయులందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు. అలాగే Saudi Arabia లో నెలవంక కనిపించినట్లు Saudi Arabia ప్రకటించడం జరిగింది. అలాగే కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో ఉన్న భారతీయులందరికీ తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది పండుగ శుభాకాంక్షలు. అలాగే ఈద్ ఆల్ ఫితార్ మొదటి రోజు రేపని చెప్పేసి Saudi Arabia ప్రకటించింది. వివరాల్లోకి వెళితే ఈరోజు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన Saudi Arabia లో నెలవంక దర్శనం ఆధారంగా రేపు ఆదివారం కువైట్ మరియు ఇతర గల్ఫ్ దేశాలలో మనం చూసుకుంటే ఈద్ ఆల్ ఫితార్ రంజాన్ పండుగ మొదటి రోజు అని చెప్పేసి Saudi Arabia ప్రకటించింది. అలాగే రేపు పండగ జరగనున్న దేశాల వివరాలు మనం తెలుసుకుంటే రేపు Kuwait, Saudi Arabia, Qatar, Bahrain, U A E దేశాలలో ఐదు గల్ఫ్ దేశాలలో మనం చూసుకుంటే ఈద్ ఆల్ ఫితార్ పండుగను జరుపుకోనున్నారు. మరో గల్ఫ్ దేశమైన ఒమన్లో మాత్రం మార్చి ముప్పై ఒకటవ తేదీ సోమవారం పండుగ జరగనుంది. ఒమన్తో పాటు ఇండియాలో కూడా మనం చూసుకుంటే సోమవారం పండుగ జరగనుంది. కాబట్టి కువైట్ మరియు ఇతర గల్ఫ్ దేశాలలో ఉన్న భారతీయులందరికీ, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు మరియు రంజాన్ పండుగ శుభాకాంక్షలు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.